ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దేశంలో స్కూల్లో బాం*బ్ బ్లాస్ట్, 27 మంది మృతి, మిగతా వారి పరిస్థితి దారుణం అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. వీడియో కింద సబ్స్క్రైబ్ ఉంటుంది, చాలా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ ట్యాప్ చేయండి. ఎటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ మరింత మందికి ఇన్ఫర్మేషన్ అనేది రీచ్ అవుతుంది. గాజాపై దాడులు ఆపాలని అంతర్జాతీయ దేశాలు సూచిస్తున్నాయి. ఇజ్రాయెల్ మాత్రం విరుచుకుపడుతూనే ఉంది. తాజాగా గాజాలోని నుసిరత్లో ఉన్నటువంటి పాఠశాలపై వైమానిక దాడులు చేసింది. ఘటనలో 27 మంది ప్రాణాలు కోల్పోగా అనేక మంది గాయపడ్డారు. స్కూల్లో హమాస్ మిలిటెంట్లు ఆశ్రయం పొందుతున్నారనే సమాచారంతో అటాక్ చేసినట్లు ఇజ్రాయెల్ సైన్యం తెలిపింది. అంతే, గత ఏడాది అక్టోబర్ 7న ఇజ్రాయెల్పై దాడిలో పాల్గొన్న ఉగ్రవాదులు ఇక్కడ తలదాచుకుంటున్నారని పేర్కొంది. దాడికి ముందు ప్రాణ నష్టం జరగకుండా చర్యలు తీసుకుంటామని పేర్కొంది. అయితే యుద్ధం కారణంగా నిర్వాసితులైన ప్రజలకు పాఠశాలలో ఆశ్రయం కల్పిస్తానని స్థానిక మీడియా వెల్లడించింది. ఇజ్రాయెల్ వాదనలు హమాస్ సైతం తిరస్కరించింది. హమాస్ ఆధ్వర్యంలో మీడియా కార్యకర్తల కార్యాలయంపై డైరెక్ట్గా ఇస్మాయిల్ అల్ తబాత్బా మాట్లాడుతూ ఇక ఇజ్రాయెల్ తప్పుడు కథనాలు ప్రచారం చేస్తుందని తెలిపారు. పాఠశాలలో స్థానభ్రంశం చెందిన ప్రజలు మాత్రమే ఆశ్రయం పొందుతున్నారని తెలిపారు. క్రూరమైన నేరాన్ని సమర్థించుకోవడానికి ఇజ్రాయెల్ సైన్యం ప్రయత్నిస్తుందని వెల్లడించారు. కాల్పుల విరమణ చర్చల సమయంలో పోరాటాన్ని స్వస్తి పలకబోమని ఇజ్రాయెల్ ఇటీవల వెల్లడించింది. ఈ నేపథ్యంలో దాడులు జరగడం గమనార్హం. కాగా ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంలో ఇప్పటివరకు 36,000 మందికి పైగా పాలస్తీన్లు మరణించారు.